పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ అచ్చంపేట మండలంలో అచ్చంపేట మండల కేంద్రంలో నూతన పార్టీ ఆఫీసును తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున అచ్చంపేట మండల కేంద్రంలో అచ్చంపేటలో మా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు, అట్లనే మండల పార్టీ అధ్యక్షులకు, మండల పార్టీ నాయకులకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లనే ఈ కార్యక్రమానికి చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఫర్దర్గా మా మండల పార్టీ అధ్యక్షులు ఆశీర్వాదం గారు మాట్లాడతారు.
అటువంటి అచ్చంపేట గ్రామంలో తెలుగుదేశం, bjp, janasena పార్టీ కార్యాలయాన్ని మరి మన క్యాండిడేట్ పెదకూరపాడు నియోజకవర్గం తెలుగుదేశం, bjp, janasena అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రవీణ్ గారి ద్వారా ఈరోజు ఆఫీసు ప్రారంభించి ఈ కార్యక్రమానికి చేసిన ప్రవీణ్ గారికి, మండల పార్టీ అధ్యక్షుడికి, మండల నాయకులు, మరి అందరికి కూడా మీడియా మిత్రులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ రోజు నుంచి ఈ యొక్క ఆఫీసు ఈ రోజు ప్రారంభం రోజే మరి భారీ సంఖ్యలో తెలుగుదేశం, janasena, bjp, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, bjp కార్యకర్తలు అందరూ కూడా మరి రావటం, ఈ రోజు ఈ ఆఫీస్ ఓపెనింగ్ రోజే ఈ మండలం మెజార్టీ రావటానికి సంకేతాలు ఇస్తా ఉంది.
సతీష్ కొంచెం పైకి సరిపోతుంది, పెట్టుకో. అమ్మాయిది కనపడలా.
ఈ ఆఫీసు రోజు కూడా కొనసాగుతుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ యొక్క ఆఫీసుని మరి బేస్ చేసుకొని మండలం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావటానికి ఇందాక అందరూ కూడా మాట్లాడారు. ఈ యొక్క ఆఫీస్ ద్వారా ఈ మెజార్టీని ప్రవీణ్ గారి గెలుపుకి అచ్చంపేట మండలమే నాంది కావాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కూరపాడు నియోజకవర్గంలోని అచ్చంపేట మండలంలో మన భాష్యం ప్రవీణ్ గారు పార్టీ ఆఫీసు ఓపెన్ చేశారండి. మీరు ఏదైనా అవసరాల కోసం పార్టీ ఆఫీసును బాగా ఉపయోగించుకుని భాష్యం ప్రవీణ్ గారిని మనస్ఫూర్తితో మనం అందరం పనిచేసి ఈసారి గెలిపించుకోవాలండి. నేను కోరేది ఏం లేదు, బాబు గారు సీఎంగా ఉండాలి, మన ప్రవీణ్ గారు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముస్లిం సోదరులందరికీ, చెల్లెళ్ళందరికీ నేను కోరేది తప్పనిసరిగా మన ఓటు భాష్యం ప్రవీణ్ గారికి వేయాలని చెప్పి, మరియు ఎంపీ అభ్యర్థి గారైన లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా మీరు వేయాలని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు.
మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి భాష్యం ప్రవీణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు ఈ కార్యాలయం ప్రారంభోత్సవం కార్యక్రమంలో మరి అచ్చంపేట మరి విజయం పోగుతుందని ప్రజలు హర్షధ్వానాలు తెలియజేశారు. ఎందుకంటే ఎప్పుడు ప్రవీణ్ గారిని గెలిపించాలని ఒక నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎంతో నూతన ఉత్తేజంతో వచ్చారు. అన్ని గ్రామాల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఘన విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అచ్చంపేట మండలంలో ప్రవీణ్ గారికి భారీ మెజార్టీ వస్తుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.